రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఆంధ్ర రాష్ట్రంలో ఏ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు?
మళ్ళీ తెలుగుదేశం వస్తేనే బాగుంటుందండి.
ఎందుకంటే తెలుగుదేశం రావాలనుకుంటున్నారు?
అన్ని రకాలుగా బాగుంది ప్రజలందరికీ. మరి అందరి అభిప్రాయం ఎలా ఉందో తెలియదు కానీ మా వరకు అయితే మాత్రం చాలా బాగుంది. ప్రస్తుతానికి అన్నీ అమలు చేస్తున్నారు, అన్నీ అందుతున్నాయి. రోడ్డు సౌకర్యం బాగుంది, ఇంటి సౌకర్యం బాగుంది, లోన్లు ఇస్తున్నారు, లేని వాళ్ళకి పేదవాళ్ళు ఆదుకుంటున్నారు. నెక్స్ట్ ఆయన వస్తే ఫ్యూచర్లో చాలా బాగుంటుందని ఆలోచిస్తుంది. డెవలప్మెంట్ అయితే మరి చూడాల్సిన లేదండి, బ్రహ్మాండం చేస్తున్నారు. ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా యాక్షన్ తీసుకోలేదు, అంత గట్టిగా తీసుకుంటున్నారు. చాలా బాగా చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఏ ప్రభుత్వం వచ్చినా మరి ఎంతగా చేయాలంటే మరి చేయలేరండి, చాలా కష్టం. చాలా బాగా కష్టపడుతున్నారు, ఇందులోనే చాలా బాగా చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా చేయడానికి చాలా ధైర్యం ఉండాలి, దానికి తోడు ఇందులో సీనియారిటీ ఉండాలి, తర్వాత బోల్డ్ అంత అనుభవం ఉండాలి. ఎవరెవరో వచ్చేసి చేస్తారంటే ఈ పనిలో జరగవు.
మా అభిప్రాయం ఏంటంటే చంద్రబాబు వస్తే బాగుంటుంది, సీనియర్ నాయకుడు కాబట్టి. ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితులు ఆయన అయితే కట్ట చేతులని మా అభిప్రాయం. మా సైడ్ అయితే రోడ్లు అవి బాగానే ఇచ్చారు, కాలువలు గీలువలు ఆ రైతుకైతే బాగా అన్ని అభిప్రాయాలు బాగానే ఇచ్చారు. పంపు సెట్లు గింపు సెట్లు చాలా ఫ్రీగా ఇచ్చారు. చంద్రబాబు నాయుడు హయాంలో అయితే బాగానే ఉంది ప్రజెంట్. అది.
మళ్ళీ టీడీపీ చంద్రబాబు నాయుడు వస్తే మళ్ళీ అభివృద్ధి పనులు కానీ అన్ని విధాలుగా బాగుంటుంది. ఇప్పుడు చాలామంది పేదలు కానీ అన్ని విధాలుగా కానీ ఇల్లులు కానీ వాటర్ సప్లై కానీ అన్ని విధాలుగా చాలా బాగా చేస్తున్నారు. అతను వస్తే చాలా బాగుంటుంది మా అభిప్రాయం. ఆటో డ్రైవర్లు కానీ ఎవరైనా సరే అన్ని విధాలుగానా అన్ని విధాలుగా టీడీపీ వాళ్ళు అయితే మళ్ళీ డెవలప్ అవుతుంది కూడా. ఈ మధ్యన ప్రతి వీధికి సీసీ రోడ్లు కానీ, మా ఊరు చాలా మెయిన్ రోడ్డు చాలా బాగాలేదు అసలు. అలాంటి తర్వాత వచ్చిన తర్వాత మంచి సీసీ రోడ్డు కానీ అన్ని విధాలుగా బాగా చింతలగ్రహారం మంచి అభివృద్ధి చెందింది. అన్ని జిల్లాలు కూడా అన్ని రాష్ట్రాలు అన్ని ఊళ్ళు కూడా బాగా అభివృద్ధి చెందుతుంది కాబట్టి అతను వస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు.